అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మనం మన రాష్ట్రంలో జరుగుతున్న మరి పరిస్థితుల్ని అందరూ గమనిస్తున్నారు. ముఖ్యంగా మాజీ శాసనసభ్యుడు, మాజీ మంత్రివర్యులు అంబటి రాంబాబు గారి మీద జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ రోజున మరి ఒక మాజీ మంత్రిగా, ఒక మాజీ ఎమ్మెల్యేగా ఉన్న ఒక వ్యక్తి మీదనే మరి టీడీపీ నాయకులు లేదా టీడీపీ కార్యకర్తలు లేదా టీడీపీకి సంబంధించిన రౌడీ మూకలు మరి దాడి చేయడం అనేది నిజంగా చాలా బాధాకరం. ఏదైనా తప్పిదం జరిగినా, ఏదైనా అక్కడ జరగరాని పరిస్థితులు జరిగినా, లేదా ఏదైనా తప్పిదం మాట్లాడినా ఒక మనకి సిస్టమ్ ఉంది, దాని ప్రకారం ఫాలో అవ్వాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి పౌరుడిగా ఉంది. కానీ ఈ రోజున వాళ్ళు ఏం చేస్తున్నారంటే, అధికారం ఉంది కదా అని చెప్పి అధికారాన్ని చేతిలోకి తీసుకోవాలి లేదా చట్టాన్ని చేతిలోకి తీసుకోవాలని చెప్పి ఒక ఆలోచనతో, ఒక అహంకారంతో ఈ రోజున ప్రవర్తిస్తున్న తీరు మరి మాజీ మంత్రివర్యులు అంబటి రాంబాబు గారి విషయంలో మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఈ రోజున ప్రతి ఒక్కరూ మాట్లాడుకునేది ఏంటి, రాష్ట్రంలో కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి యొక్క పవిత్రమైన ప్రసాదంలో గతంలో కల్తీ జరిగిందని స్వయంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి మరి పవన్ కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలకి మరి సిట్టు నివేదిక ఇచ్చింది. అందులో ఎటువంటి గతంలో మాట్లాడినట్లుగా మరి జంతువుల కొవ్వు కానీ, గొడ్డు మాంసానికి సంబంధించిన కొవ్వు కానీ, లేదా పంది మాంసానికి సంబంధించిన కొవ్వు కానీ, చేపలకి సంబంధించిన ఇతర ఆయిల్స్ కానీ ఏమీ లేవు అని చెప్పేసి నివేదిక ఇవ్వడంతో సుప్రీంకోర్టు కూడా ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. దాన్ని ఈ రోజున ప్రతి ఒక్కరూ మాట్లాడడం జరుగుతుంది కనుక అంటే ఈ రోజున దాన్ని డైవర్ట్ చేయాలి. డైవర్ట్ చేసేదానికి ఏదో ఒక ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు లేకుండా చేసేదానికి ఏదో ఒక సిచ్యుయేషన్ని డైవర్ట్ చేయడానికి ఈ రోజున ఇది తెర మీదకి తీసుకొస్తూ అక్కడ ఒక ఫ్లెక్సీని పెట్టడం జరిగింది. అంటే సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని కూడా గౌరవించకుండా ఈ రోజున మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకుల ఫ్లెక్సీ ఏర్పాటు చేయడంలో వాళ్ళ అంతర్యం ఏంటన్నది మాకు అర్థం కావట్లేదు. అంటే ఈ రోజున మేమంతా కూడా రోడ్డు మీదకి వచ్చి ఎందుకు ఈ విధంగా పెట్టారని ప్రశ్నిస్తే తప్పు, అది అంటే గతంలో మా నియోజకవర్గంలోనే కొంతమంది యువకులు జగన్ గారి బర్త్డే సందర్భంగా ఫ్లెక్సీ మీద ఒక సినీ డైలాగ్ వేసుకుంటే దాన్ని పెద్ద బూచిలా చూపించి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి అరెస్ట్ చేసి జైలుకి పంపించేదానికి రకరకాల తప్పుడు కేసులు పెట్టి వాళ్ళని ఇబ్బంది పెట్టిన సంఘటనలు మా నియోజకవర్గంలోనే చూసాం. ఈ రోజున ఒక సినీ డైలాగుకి ఉన్న ఇది మరి కోర్టు తీర్పిచ్చిన తర్వాత కూడా ఆ నిందని మా నాయకుడి మీదను మరి మా పార్టీ మీదను మోపి ఏదో రాజకీయం చేయాలి, ఏదో డైవర్షన్ రాజకీయం చేయాలని చూడడం అనేది కరెక్ట్ కాదు. ఈ రోజున ఏదైనా తప్పిదాలు జరిగి ఉంటే చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి, వాటి పని అవి చేసుకువెళ్తాయి. కానీ ఈ రోజున ఎందుకు ఈ విధంగా బరి తెగించి దాడులు చేస్తున్నారు? ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుండి కూడా చాలామంది వైసీపీ మాజీ ఎమ్మెల్యేల మీద, మాజీ మంత్రుల మీద దాడులు జరిగిన సంఘటనలు చాలా ఉన్నాయి. అంటే ఈ రోజున ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు ఏం సందేశం ఇవ్వాలనుకుంటుంది? ఈ రోజున రాష్ట్రంలో శాంతి భద్రతలు అనేవి లేకుండా పోయాయి అన్న విషయాన్ని ప్రజలందరూ గమనిస్తున్నారు. ఈ రోజున ఇలాంటి పరిస్థితులు కొనసాగితే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో రాష్ట్రపతి పరిపాలన పెట్టవలసిన అవసరం ఏర్పడుతుంది. ఖచ్చితంగా మేము కూడా ఆ పరిస్థితి తీసుకొచ్చేదానికి, రాష్ట్రపతి పరిపాలన కావాలనే పరిస్థితిని తీసుకొచ్చేదానికి మేము కూడా డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజున మాజీ మంత్రిగా, మాజీ ఎమ్మెల్యేగా ఉన్న వాళ్ళకే రక్షణ లేనప్పుడు సామాన్యులకి ఈ ప్రభుత్వం ఏ విధంగా రక్షణ కల్పిస్తుంది అనేది కూడా మా ఆలోచన, మా బాధ. ఈ రోజున ప్రతి ఒక్కరం కూడా అంటే రాజకీయం చేయండి, కానీ ఈ రాజకీయంలోకి పవిత్రమైన లడ్డూని మరి కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామిని వాడుకోవడం అనేది కరెక్ట్ కాదు. ఏదైనా ఉంటే ప్రతిదీ కూడా చట్టపరంగా చర్యలు తీసుకోండి, అంతేగాని ఈ విధమైన పరిస్థితులు రాష్ట్రంలో తీసుకురావడం కరెక్ట్ కాదని చెప్పి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తున్నాను.
మోటార్ సైకిల్ ప్రియులకు శుభవార్త. ఇప్పుడు మన ఏలూరు ఎస్ఆర్కే బైక్స్ లో ప్రపంచ ప్రఖ్యాతి పొందిన Jawa, SD, BSA motor cycles అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఈ లెజెండరీ బ్రాండ్స్ ని స్వయంగా టెస్ట్ డ్రైవ్ చేసి ప్రత్యేకమైన అనుభూతిని పొందండి. 4 సంవత్సరాలు లేదా 50,000 కిలోమీటర్స్ వరకు వారంటీ, రోడ్ సైడ్ అసిస్టెన్స్ వంటి ఎన్నో ఆధునిక ఫీచర్స్ తో మన ఎస్ఆర్కే బైక్స్ లో మీ సొంతం చేసుకోండి. సర్వీస్ గురించి చింత అవసరం లేదు. అత్యాధునిక ఫీచర్స్ కలిగిన సర్వీస్ ఎల్లవేళలా మన ఏలూరు ఎస్ఆర్కే బైక్ షోరూమ్ లో అందరికీ అందుబాటులో ఉంటుంది. మా address SRK bikes, Reliance petrol bunk దగ్గర, Vasant Mahal centre, GNT road, Eluru. మా ఫోన్ నెంబర్స్ 8179353366, 8179453366.